తమిళనాడు అసెంబ్లీకి వచ్చే ఏడాది ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఇప్పటి నుంచే రాజకీయాలు వేడెక్కాయి. రాజకీయ పార్టీలన్నీ వ్యూహాలు, ఎత్తుగడలపై దృష్టి పెట్టాయి. ఈ నేపథ్యంలో తమిళగ వెట్రి కళగం అధినేత సినీ హీరో విజయ్ ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఇటు డీఎంకే, అటు బీజేపీపై విజయ్ ఘాటు విమర్శలు చేశారు. వచ్చే ఎన్నికల్లో గెలుపు తమదేనని విజయ్ ధీమా వ్యక్తం చేశారు.
అసెంబ్లీ ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే తమిళనాడు రాజకీయాలు వేడెక్కాయి. అన్ని పార్టీల వ్యూహాలు, ఎత్తుగడలపై దృష్టి పెట్టాయి. మరోసారి తమదే గెలుపు అంటోంది ఎంకే స్టాలిన్ నాయకత్వంలోని డీఎంకే. అయితే ఎలాగైనా సరే డీఎంకేను ఓడించాలని బీజేపీ గట్టిగా డిసైడ్ అయింది. అయితే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న అన్నా డీఎంకే మాత్రం ఇప్పటివరకు అందిన సమాచారం మేరకు ఒంటరి పోరుకు సన్నద్ధమైంది. కాగా తమిళగ వెట్రి కళగం అధినేత సినీ హీరో విజయ్ తాజాగా తమ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించాడు. ఇందుకు తిరుచారుపల్లిని ఆయన వేదికగా చేసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రసంగిస్తూ ఇటు డీఎంకే అటు బీజేపీలపై విజయ్ ఘాటు విమర్శలు చేశారు. కిందటి ఎన్నికలకు ముందు డీఎంకే ప్రజలకు దాదాపుగా డజను హామీలు చేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. అయితే ఈ డజను హామీల్లో ఏ ఒక్క హామీని ఎంకే స్టాలిన్ నాయకత్వంలోని డీఎంకే ప్రభుత్వం అమలు చేయలేదని విజయ్ మండిపడ్డారు. కేవలం కల్లబొల్లి కబుర్లు చెప్పి డీఎంకే సర్కార్ కాలం గడుపుతోందని విజయ్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అలాగే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీపై కూడా తమిళగ వెట్రి కళగం అధినేత విజయ్ తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. తమిళనాడుకు నిధులు అందించడంలో కేంద్ర ప్రభుత్వం వివక్షతతో వ్యవహరిస్తోందని ఆయన ఆరోపించారు. ఈ సందర్భంగా జాతీయ విద్యా విధానం, నీట్ పరీక్షలను విజయ్ ప్రస్తావించారు. అంతేకాదు, ప్రస్తుతం తమిళనాడు అనేక సమస్యలు ఎదుర్కొంటోందని ఆయన తెలియజేశారు. తమిళగ వెట్రి కళగం అధికారంలోకి వస్తేనే తమిళనాడు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకు ఎండ్ కార్డు పడుతుందని సినీ నటుడు విజయ్ పేర్కొన్నారు. తమిళనాడు రాజకీయాలను పరిశీలిస్తే ఈసారి రెండు కీలక అంశాలు అడ్డం పెట్టుకుని కేంద్ర ప్రభుత్వంపై అధికారంలో ఉన్న డీఎంకే యుద్ధం చేస్తోంది. ఇందులో భాగంగా ఒకటి భాషా వివాదం, త్రిభాషా సూత్రం కింద తమిళనాడు కూడా మూడు భాషల విధానానికి కట్టుబడాలన్నది కేంద్రం పెట్టిన షరతు. అయితే త్రిభాషా సూత్రాన్ని తాము అంగీకరించేదే లేదని తెగేసి చెప్పారు డీఎంకే అధినేత తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్. తమిళ ప్రజలపై బలవంతంగా హిందీ రుద్దడాన్ని సహించేది లేదన్నారు ఆయన. తమిళనాడులో మొదట్నుంచి హిందీ వ్యతిరేకత ఉంది. పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి హిందీ భాషను బలవంతంగా రుద్దడాన్ని డీఎంకే వ్యతిరేకిస్తోంది. అలాగే డీఎంకే చేతుల్లో ఉన్న మరో ఆయుధం డీలిమిటేషన్. జనాభా ప్రాతిపదికన లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన అంశం తెరమీదికి వచ్చినప్పుడు దక్షిణాదికి చెందిన ముఖ్యమంత్రులు ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు.
లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన అంశంపై స్పందించిన దాఖలాలు కూడా లేవు. ఇటువంటి కీలక సమయంలో ఒక్క ఎంకే స్టాలినే కేంద్ర ప్రభుత్వంపై యుద్ధం ప్రకటించారు. ఈ యుద్ధంలో భాగంగా మార్చి ఇరవై రెండున చెన్నైలో దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నారు. సమావేశం ఏర్పాటు చేయడమే కాదు, చెన్నై వేదికగా దక్షిణాది వాయిస్ను బలంగా వినిపించారు. చెన్నై సమావేశం తర్వాత జాతీయ రాజకీయాల్లో ఎంకే స్టాలిన్ ఒక్కసారిగా విమర్శించలేని నాయకుడయ్యారు. అటు భాషా వివాదం, ఇటు డీలిమిటేషన్, ఈ రెండు కీలక అంశాలతో తాము వచ్చే ఏడాది ఎన్నికల వైతరణిని దాటుతామన్న ధీమా డీఎంకే వర్గాల్లో కనిపిస్తుంది. కాగా పళనిస్వామి నాయకత్వంలోని అన్నాడీఎంకే ప్రస్తుతం తమిళనాట ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. కాగా కొన్ని నెలల కిందట బీజేపీ అన్నాడీఎంకే మధ్య పొత్తు పొడిచింది. అయితే కొన్ని రోజుల బీజేపీ అన్నాడీఎంకే పొత్తుకు ఎండుకాడు పడింది. దీంతో ఇప్పటి వరకు అందిన సమాచారం మేరకు అన్నాడీఎంకే ఒంటరి పోరుకు సన్నద్ధమైంది. తమిళనాడుకు ఎంజీ రామచంద్రన్, జయలలిత చేసిన సేవలే తమకు గెలిపిస్తాయంటున్నారు పళనిస్వామి. ఇక భారతీయ జనతా పార్టీ విషయానికి వస్తే ఆ పార్టీ కూడా దాదాపుగా ఒంటరి పోరాటం చేయాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. సహజంగా తమిళనాడులో ద్రవిడ పార్టీలైన డీఎంకే అలాగే అన్నాడీఎంకే ప్రభావం ఎక్కువ. దీంతో బీజేపీ కూడా ఏదో ఒక ద్రవిడ పార్టీతో పొత్తు పెట్టుకుని ఎన్నికల్లో గోదాలోకి దిగుతోంది. అయితే ఈసారి రెండు ద్రవిడ పార్టీలకు బీజేపీ దూరంగా ఉంది. ఎంకే స్టాలిన్ నాయకత్వంలోని డీఎంకేను కమలం పార్టీ మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న సంగతి తెలిసిందే. ఇక రెండో ద్రవిడ పార్టీ అయిన అన్నాడీఎంకేతో కమలం పార్టీ పొత్తు ఫెయిల్ అయింది. ఇదిలా ఉంటే తమిళనాడులో కొంతకాలం కిందట మద్యం కుంభకోణం వెలుగు చూసింది. ఇందుకు సంబంధించి ప్రాథమిక సాక్ష్యాధారాలను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సేకరించింది. Tamil Nadu state marketing corporation limited టాస్మాక్పై గతంలో అనేక అవినీతి ఆరోపణలు వచ్చాయి. దీంతో టాస్మాక్పై వచ్చిన ఆరోపణలపై directorate of vigilance and corruption విభాగం ఒక ఎఫ్ఐఆర్ దాఖలు చేసింది. ఈ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ దర్యాప్తు ప్రారంభించింది. కుంభకోణం మొత్తం భారీగా ఉండడంతో మనీ లాండరింగ్ చట్టం కింద ఈడీ దర్యాప్తు చేపట్టింది. ప్రధానంగా ప్రైవేటు డిస్టిలరీలు ఈ కుంభకోణంలో కీలకంగా మారాయి. తమిళనాడులో నల్లధన లావాదేవీలకు ప్రైవేటు డిస్టిలరీలు కేంద్రంగా ఉన్నాయన్న ఆరోపణలు చాలా కాలం నుండి వినవస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈడీ అనేక మంది నివాసాల్లో సోదాలు నిర్వహించింది.
ఇన్వాయిస్లు పెంచడం, అలాగే మోసపూరిత ఇన్వాయిస్లతో ప్రైవేటు డిస్టిలరీలు అక్రమంగా భారీ ఎత్తున సొమ్ము పోగేసుకున్నాయని ఈడీ ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైంది. లక్ష విలువైన లక్షన్నరగా ప్రైవేటు డిస్టిలరీలు చూపించినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో టాస్మాక్కు ముఖ్యమైన మద్యం సరఫరాదారులుగా ఉన్న అనేక ప్రైవేటు డిస్టిలరీలపై ఈడీ ప్రత్యేక దృష్టి పెట్టింది. దీంతో డీఎంకే విజయావకాశాలను దెబ్బతీయడానికి లిక్కర్ స్కామ్ను శాసనసభ ఎన్నికల్లో ప్రధాన అంశం చేయాలని కమలనాథులు భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. లిక్కర్ స్కామ్ వెలుగు చూసిన నేపథ్యంలో ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ పరాజయం పాలైన సంగతి తెలిసిందే. కాగా తమిళనాడులోనూ అనే పునరావృతం చేయాలని బీజేపీ భావిస్తోంది. ఈ నేపథ్యంలో ఇటు డీఎంకే సర్కారుతోనూ అటు కేంద్రంలోని బీజేపీ సర్కారుతోనూ విసుగెత్తిన ప్రజలు తమకు ఓటు వేస్తారని విజయ్ భావిస్తున్నారు. ఏది ఏమైనా వచ్చే ఏడాది జరగబోయే తమిళనాడు ఎన్నికలు ఆసక్తికరంగా మారనున్నాయి.